ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై ఓ గోదావరి యాస యువకుడు తనదైన శైలిలో సెటైర్లు వేసి హల్చల్ చేస్తున్నాడు. అధికారం కోసం ప్రజలకు తప్పుడు హామీలిచ్చి అధికారంలోకి వచ్చాక ఖజానా ఖాళీ అని చెప్పే చంద్రబాబు ధోరణిని ఆయన తీవ్రంగా విమర్శించాడు. ఎన్నికల ముందు వేల కోట్లు ఖర్చు చేస్తారని చెప్పి గెలిచాక మాత్రం డబ్బులు లేవని ముసలి కన్నీరు కార్చడం అయోగ్యత కాదా అని ఆయన ప్రశ్నించాడు. ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన వారు ఇప్పుడు తప్పించుకోవడానికి కొత్త నాటకాలు ఆడుతున్నారని తన సెటర్లతో చెప్పుకొచ్చాడు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి కూడా గోదావరి యాస యువకుడు ఏమాత్రం వెనకడుగు వేయలేదు. ప్రశ్నించడానికి పార్టీ పెట్టారంటాడు. అధికారంలోకి రాగానే ఆధ్యాత్మిక యాత్రలు అంటూ తిరుగుతున్నాడు అంటూ ఘాటుగా వ్యాఖ్యానించాడు. ఎన్నికల సమయంలో విప్లవం అని చెప్పి ఆ తర్వాత ప్రజల సమస్యలను పట్టించుకోకపోవడం ఏమిటి అని ప్రశ్నించాడు. ఎల్లో మీడియా వైఖరిని కూడా గోదావరి యువకుడు తనదైన స్టైల్లో కడిగిపారేశాడు. రాష్ట్రంలో మద్యం ద్వారా కేవలం 22,000 కోట్ల ఆదాయం మాత్రమే వస్తే 1,00,000 కోట్ల అవినీతి అంటూ ప్రచారం చేసేవారికి కాస్త నిజాలను అర్థం చేసుకునే తలంపు లేదా అని ప్రశ్నించాడు. ప్రజలను మోసం చేయడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్న ఈ మీడియా తీరు జనాలు గమనిస్తున్నారని, ఇక భవిష్యత్తులో ఈ తప్పుడు ప్రచారాలు ఎంతమాత్రం పనిచేయవని అతను స్పష్టం చేశాడు. ఇలా గోదావరి యాస యువకుడు తన ప్రత్యేకమైన పదజాలంతో, విశ్లేషణతో, ప్రాసతో రాజకీయ నేతల తీరును ఎండగట్టడం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రజలను మోసం చేసే నాయకులకు, నిజాన్ని దాచే మీడియాకి గుణపాఠం చెప్పేలా ఈ సెటర్లు ఉన్నాయని నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నేనండి మీ జగ్గయ్యపేట జవాబులు జాలరెడ్డిని మాట్లాడుతున్నానండి. మరి మనకి ఈ రోజు వచ్చిన ప్రశ్న ఏంటంటే, ఒరే జాలరెడ్డి, అయోగ్యత అంటే ఏటో చెప్పరా? అయ్యో బాబోయ్, పెద్ద ప్రశ్న అడిగారు, చెప్తా అనుకోండి. ఈసారి కనుక గెలవపోతే తమ పార్టీకి పుట్టగతులు ఉండవని తెలిసి అసాధ్యమైన హామీలు ఇచ్చి ప్రజలకు ఆశ చూపి అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోతున్నాం, ఆలస్యం అవుద్ది, అర్థం చేసుకోండి అని అట్టికాయ మాటలు చెప్తున్నాడు కదా, దాన్ని అయోగ్యత అంటారండి. ఇక ప్రశ్నించడానికే పార్టీ పెట్టా అని చెప్పి పలుమార్లు ఓడిపోయాక ఫ్యాక్స్ తెలుసుకొని పొత్తులతో ప్రజల్ని నమ్మించి పదవులు దక్కించుకొని ఈనాడు అదే ప్రజల కష్టాల్లో ఉంటే ప్రశ్నించడం మానేసి పడుకున్నాడు కదా, దాన్ని అయోగ్యత అంటారండి. ఇక ఆనాడు అన్ని లెక్కలు చూసుకుని హామీలు ఇచ్చావు, నెరవేర్చకపోతే కాలు రట్టుకుని అడగండి అంటూ సవాల్ ఇసిరి ఈనాడు అసెంబ్లీలో కూర్చొని మళ్ళీ రివ్యూ చేద్దాం, రూట్ మ్యాప్ వేద్దాం అంటూ ఆవకాయ మాటలు చెప్తున్నాడు కదా, దాన్ని అయోగ్యత అంటారండి. ఇక మెట్రిక్స్ ప్రకారం మన రాష్ట్రంలో మద్యం వల్ల వచ్చే ఆదాయం ఏడాదికి 22,000 కోట్లు అయితే అందులో 1,00,000 కోట్లు కుంభకోణం జరిగిందంటూ గాలి వార్తలు రాసి గాలి పత్రికలు ఉన్నాయి కదా. మరి అలాంటి పచ్చమూకల అబద్ధపు పత్రికలకి the great prestigious Chanakya award బహుకరించారు కదా, దీన్నే అయోగ్యత అంటారండి. ఇక నమ్మి ఓ సినిమా తీసి నష్టపోయి బతకలేనంటూ హెడ్ లైన్స్ కెక్కి ఈనాడు బహిరంగ మీటింగుల్లో భయం అనే మీనింగ్ మా బ్లడ్ కే తెలియదంటూ బోయపాటి డైలాగ్స్ చెప్తున్నారు కదా, దాన్నే అయోగ్యత అంటారండి. ఇక కనపడితే కడుపులు చేసేయాలనేటోళ్ళకేమో పద్మభూషణలు, ఇకనైనా కడుపున ఆడబిడ్డ కాకుండా మగబిడ్డ పుట్టాలని కోరుకుంటున్నాం అనేటోళ్ళకి పద్మ విభూషణలు కట్టబెట్టారు కదా, దీన్నే అయోగ్యత అంటారండి. ఇక ఇప్పుడు ఇన్ ఎలిజిబిలిటీ అనగా అయోగ్యత అంటే ఏంటో మీకు అవగాహన వచ్చినట్టే కదండి. ఉంటా అండి మరి.